పాకిస్తాన్కి వ్యతిరేకంగా భారత్ తాలిబాన్ అనబడే ఒక అస్త్రాన్ని వాడుతుందా అంటే, మొన్న తాలిబాన్కి సంబంధించిన తాలిబాన్ ప్రభుత్వం అంటే ఇవాళ వరకు మనము వాళ్ళతో ఎటువంటి డిప్లొమాటిక్ టైస్ అనేవి పెట్టుకోలేదు. భారత్కి సంబంధించిన విమానాలు కూడా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళడము లేదు. సో అలాంటప్పుడు ఇక్కడ ఢిల్లీలో ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన ఎంబసీ, సో వాళ్ళ ఫ్లాగ్ కూడా ఎగరకూడదు అని చెప్పి మనం కొన్ని నిబంధనలు పెట్టాం. కానీ తాలిబాన్ వాళ్ళు మన స్నేహ హస్తాన్ని పదే పదే కోరుకుంటున్నారు. అంటే మొన్న వీళ్ళు అంటే తాలిబాన్ నాయకులు ఢిల్లీ వచ్చారు. సో ఇది పాకిస్తాన్లో ఎక్కడ లేని ఒక భయము, ఒక వణుకు. ఎందుకు అంటే వచ్చిన వాళ్ళు మామూలు నాయకులు కారండి, వీళ్ళు ఇంటెలిజెన్స్ బ్యూరోకు సంబంధించిన వాళ్ళు. అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ వాటికి సంబంధించిన ముగ్గురు నాయకులు ఇక్కడ ఢిల్లీకి వచ్చి మనతో కొన్ని సంప్రదింపులు. సో మామూలుగా మీరు చూసారు అనుకోండి, మా పిల్లలు ఆఫ్ఘనిస్తాన్ నుంచి స్టూడెంట్స్ భారత్కు వస్తారండి, మీరు ఆ వీసా ప్రాసెస్ను సింప్లిఫై చేయండి, అలాగే మీరు మాకు అందిస్తున్న సహాయ సహకారాలు మేము చాలా చాలా కృతజ్ఞతతో ఉన్నాము, కానీ ఇంకా కూడా సరిపోదు, మా పేదరికాన్ని నిర్మూలించడానికి భారత్ సహాయము చెయ్యాలి. అంటే తాలిబాన్ సిచ్యువేషన్ ఏమిటి అంటే, చైనా వైపు వెళ్ళారు అనుకోండి, ఆ దేశాన్ని ప్రజలు ఒకలా చూస్తారు, అంటే ప్రపంచమే ఒకలాగా చూస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ని మీరు గమనించవచ్చు, భారత్కి దూరంగా వెళ్ళారు, చైనాకు చేరువయ్యారు. ఇవాళ పాకిస్తాన్ని ఒక తీవ్రవాద దేశంగా ప్రపంచం చూస్తుంది. అలాగే తాలిబాన్ కూడా ఇండియాతో ఉంటే వాళ్ళకి ఉన్న అడ్వాంటేజ్ వేరు, చైనాతో ఉన్నారనుకోండి, చైనా వాళ్ళు మీకు 2021 నుంచి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఏదో ఒక రకంగా వీళ్ళు ఏముంది, ఆఫ్టర్ ఆల్ తీవ్రవాదులే కదా, ఆ డబ్బు పడేస్తే మనకు బానిసల్లాగా ఉంటారు. మొత్తం ఆఫ్ఘనిస్తాన్లో ఉండే ఈ రేర్ ఎర్త్ మెటల్స్ అనండి, మినరల్స్ అనండి, మైనింగ్ వర్క్ అనండి, మొత్తము కూడా అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉండే న్యాచురల్ రిసోర్సెస్ని అంతా కూడా మనము కొల్లగొట్టవచ్చు అని చెప్పి చైనా వాడు భావించాడు. కానీ అక్కడ ఏమైంది, తాలిబాన్ రావడము వాళ్ళు ఫస్ట్ భారత్ యొక్క సహాయం అడిగారు. ఎందుకంటే బిగినింగ్ నుంచి మనమే అక్కడ స్కూళ్ళు కట్టిస్తున్నాము, యూనివర్సిటీస్, ఇరిగేషన్ ప్రాజెక్టులు, డ్యాములు, ఇలాగ ఎన్నో రకాలుగా ఎటువంటి బార్గెయిన్ లేకుండా. ఇవాళ మీరు 2024 మీరు మన యొక్క ఇంటరిమ్ బడ్జెట్ చూసారనుకోండి, 220 కోట్ల రూపాయలు మనం ఆఫ్ఘనిస్తాన్కి మన బడ్జెట్ నుంచి ఒక కేటాయింపు.
ప్రపంచములో ఏ దేశము చెయ్యని పని భారత్ చేస్తుంది. 220 కోట్లు అంటే ఎంత డబ్బో చూసుకోండి. ఎందుకండి మనం తాలిబాన్కి ఇస్తాము అంటే, తాలిబాన్ దృష్టిలో, ఆఫ్ఘనిస్తాన్ ప్రజల దృష్టిలో భారత్ ఒక హీరో. సో మీకు బలమైన విలన్ ఉంటేనే మిమ్మల్ని ప్రపంచము హీరోగా ఒప్పుకుంటుంది కదా. అంటే మీరు హీరో అన్నప్పుడు మీకు బలమైన విలన్ ఉండాలి. ఆ విలన్ ఎవరు అంటే ప్రస్తుతము కాంటెక్స్ట్లో ఫస్ట్ చైనా, రెండవది పాకిస్తాన్. అంటే ఇద్దరు విలన్లు మనకు ఉన్నారు. సో మీరు హీరో అన్నప్పుడు మీరు ప్రూవ్ చేయాలి కదా. ఈ పనే భారత్ ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లో చేసి చూపిస్తుంది. ఉత్తినే మాట్లాడడం కాదండి. అక్కడ ఎలాంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ అన్నా భారత్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ద్వారానే. మీరు అడగొచ్చు, మరి మాల్దీవ్స్లో కూడా మనం ఇలాగే చేసాము కదండి, మరి వాళ్ళు మనము కాదని ఇవాళ చైనా వాళ్ళని ఎంచుకున్నారు కదా అంటే, ఇది ఎప్పుడు ఉండే వ్యవహారం అండి. ఒక 5 ఏళ్ళు ప్రో ఇండియా గవర్నమెంట్ ఉంటుంది, ఇంకొక 5 ఏళ్ళు ప్రో చైనా గవర్నమెంట్ ఉంటుంది. కానీ ఈసారి మాత్రము మాల్దీవ్స్కి దెబ్బ అనేది ఎలా తగులుతుందో చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే tourism, zero tourism from India. ఇవాళ వాళ్ళు మొత్తుకుంటున్నారు, దయచేసి భారతీయులారా మా మాల్దీవ్స్కి రండి అంటే ఒక్కళ్ళు కూడా వెళ్ళడం లేదు. అలాంటిది ఇదంతా గమనించిన ఆఫ్ఘనిస్తాన్ ఏంటి, ఒక బంగ్లాదేశ్, నేపాల్, అలాగే శ్రీలంక, వీళ్ళందరికీ జెన్యున్గా ఎవరు సహాయం చేస్తున్నారు? భారతదేశమే కదా. సో వీళ్లతో ఒక మంచి మైత్రిని కుదిరించుకుంటే, ఫ్రెండ్షిప్ ఉందనుకోండి, మనల్ని కూడా ప్రపంచము గుర్తిస్తుంది. ఇవాళ ఆఫ్ఘనిస్తాన్తో వ్యాపారం చేయడానికి ఎవరున్నారండి? ఎవ్వరూ లేరు. ఆఫ్ఘనిస్తాన్ అంటే, తాలిబాన్ అంటే ఒక తీవ్రవాద గ్రూప్, ఇలాంటి ఒక ప్రచారమే జరుగుతుంది. కాబట్టి మనం వాళ్ళకి క్లియర్గా చెప్పాం, నువ్వు అడిగిన స్టూడెంట్స్ అన్నావు, వాళ్ళకి వీసా అనేది ఆ వీసా ప్రాసెస్ని సింప్లిఫై చేస్తాం. అలాగే ఎంతోమంది మీకు రోగాల బారిన పడ్డారు అన్నారు కదా, వాళ్ళని ఇక్కడ ఢిల్లీ పంపించండి, ఇక్కడ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. అలాగే మీకు ఎంతోమంది ఎన్నో ఉద్యోగ అవకాశాలు, మంచి స్కాలర్షిప్ సంపాదించిన వాళ్ళు, బ్రిలియంట్గా ఉండే స్టూడెంట్స్ ఉన్నారన్నారు, వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ సహాయం చెయ్యగలము. కానీ మీరు మాత్రము ఆ టెర్రరిజం అనే ట్యాగ్ నుంచి బయటపడండి. ఇది జరగాలి అంటే పాకిస్తాన్కి మీరు బుద్ధి చెప్పాలి. 17 లక్షల మంది మీ ప్రజలను పాకిస్తాన్ వాడి దేశం నుంచి తరిమివేశాడు. అలాంటి ఒక రోగు దేశము మిమ్మల్ని తీవ్రవాదులు అంటూ ప్రపంచానికి పరిచయం చేశారు. తాలిబాన్ అంటేనే మీకు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దులు పాస్తూన్ అంటారు, పాస్తూన్ జాతికి చెందిన యువకులు. సో వీళ్ళకి ఆయుధాలు ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, డబ్బు ఇచ్చి వీళ్ళను తీవ్రవాదులుగా మార్చింది పాకిస్తాన్, అమెరికా. ముందు ఈ ట్యాగ్ నుంచి మీరు బయటపడండి. మీది ఒక సివిలియన్ గవర్నమెంట్, మీ దగ్గర ఎక్కడా తీవ్రవాదులు ఉండరు, ఇలాంటి పేరు తెచ్చుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా భారత్ మీకు సపోర్టుగా ఉంటుంది. ఒక్కసారి మనము సపోర్ట్ చేయడం మొదలుపెట్టామనుకోండి, చుట్టుపక్కల ఉండే సెంట్రల్ ఏషియా దేశాలంతా, ఇది ఎంత పెద్ద ప్లానింగ్ అంటే, రష్యాలో బయలుదేరే ఒక ఓడ ఈరాన్ వస్తుంది, అక్కడ నుంచి కజాఖ్స్తాన్ అనండి, ఉజ్బెకిస్తాన్ అనండి, తుర్కిమేనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మళ్ళీ అక్కడ నుంచి భారత్ దాకా, అంటే ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ని మాట్లాడాం. ఈ సెంట్రల్ ఏషియా దేశాలనంతా కూడా ఈ ప్రాజెక్ట్లోకి మీరు తీసుకువచ్చేసారు అనుకోండి, పాకిస్తాన్ టోటల్గా ఐసోలేట్ అయిపోతుంది. చైనా వాడు చెయ్యగలిగింది ఏమీ లేదు. అంటే రష్యా భారత్ యొక్క ఆ ప్లానింగ్ మీరు గమనించారనుకోండి, మధ్యలో ఈరాన్ని కూడా మనం ఎంగేజ్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాము? మన దేశంలో ఉండే గోధుమ మనం నేరుగా చాబహార్ పోర్ట్, ఈరాన్లో ఉండే పోర్టుకు పంపిస్తాం. అక్కడ నుంచి ఈ గోధుమ ఆఫ్ఘనిస్తాన్కి వెళ్తుంది. అంటే ఏంటి, భారత్ ఒక మంచి దేశము, వీళ్ళు ఈరాన్ సహాయం కోరారు, ఈ సహాయము ఆఫ్ఘనిస్తాన్కి అందుతుంది. ప్రపంచంలో ఎవరిని అడిగినా ఈరాన్ని విలన్ అంటున్నారు, మనం ఈరాన్ని హీరో అంటున్నాం. ఇజ్రాయేలు మా మిత్రుడే, ఈరాన్ కూడా మా మిత్రుడే. మీరు మీరు గొడవ పడవచ్చు, కానీ ఇద్దరూ కూడా మాకు చాలా ముఖ్యము. ఇలాంటి ఒక విచిత్రమైన వైఖరి. రష్యాను చూడండి, పుతిన్ గారు ఏం మాట్లాడతాడు, చైనాతో మాకు లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ ఉంది అంటాడు. మళ్ళీ భారత్ అన్నారా, వాళ్లే మా టాప్ ప్రయారిటీ, భారత్కి ఆపద అంటే ఫస్ట్ రష్యానే నిలబడుతుంది. ఇది స్వయంగా పుతిన్ మాట్లాడుతా. అంటే ఇజ్రాయేల్ కూడా ఎన్ని యుద్ధాలు మీరు చూడండి, పాకిస్తాన్తో చైనాతో యుద్ధాల్లో అంతా మన వైపు నిలబడిన వాళ్ళు ఎవరు? ఒకటి రష్యా, ఇంకొక దేశం ఇజ్రాయేల్. మొన్నటికి మొన్న చైనాతో స్టాండ్ ఆఫ్ అన్నప్పుడు జపాన్ వాళ్ళు, మళ్ళీ జపాన్ రష్యా శత్రువులు. సో ఈ జియో పాలిటిక్స్లో మీరు చూసారనుకోండి, అడుగడుగు చాలా చాలా జాగ్రత్తగా మనము వెయ్యాల్సి ఉంటుంది. సో ఇవాళ తాలిబాన్ని మన కంట్రోల్లో తీసుకోవడం, తాలిబాన్ని ఒక అస్త్రములా మనం వాడడం, వాళ్లే స్వయంగా భారత్ వచ్చారు, వచ్చి ఇలాంటి ప్రపోజల్స్, ఇన్ని నెగోసియేషన్స్. మనం ఏం చెప్తున్నాము, ఈ పాకిస్తాన్కి దూరముగా ఉండు, పాకిస్తాన్ అనబడే దేశము నీ శత్రు దేశము, వాళ్ళు నీ మిత్రులు కారు, మిమ్మల్ని బానిసల్లా వాడుకున్నారు, ఈ నిజాన్ని గమనించు. చైనా వాడు కూడా అంతే, చైనా వాడు నీ దేశములో ఇన్వెస్ట్మెంట్స్ చేశాడంటే వాడి జిత్తుల మారితనాన్ని నువ్వు అర్థం చేసుకోకపోతే రేపు చాలా పెద్ద లెవెల్లో నష్టపోతావు. కాబట్టి నువ్వు ఒక ప్రాపర్ గవర్నమెంట్ని రన్ చేయి, ఈ పాకిస్తాన్ తీవ్రవాదులు ఎవరిని కూడా నీ దేశంలో అలో చెయ్యకు. సో ఈ డేటా, ఈ స్టాటిస్టిక్స్ 2021 నుంచి తాలిబాన్ ప్రయత్నం ఇదేనండి. కాబట్టి ఈ పాకిస్తాన్ చైనాల నుంచి ఆఫ్ఘనిస్తాన్ని దూరము చేయడంలో భారత్ వేసిన ఈ ప్లానింగ్ అనేది 100% వర్కౌట్ అయింది. అట్ the same time చూడండి, పాకిస్తాన్ తీవ్రవాదానికి జవాబు మీకు తాలిబాన్ తీవ్రవాదమే. తెహ్రీక్ తాలిబాన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో చేస్తున్న పని కూడా ఇదే. ఇలాగ భారత్ని ఒక హీరోలాగా తాలిబాన్ చూస్తుంది, పాకిస్తాన్, చైనా అనబడే దేశాలను ఒక విలన్లా చూస్తున్నప్పుడు తాలిబాన్కి మనము ఎలాంటి సహాయం చేయాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.